ఈ కస్తూర్బా నిలయంలో, ఈ భారతి కోవెలలో ఆనందము నిండాలి, అనురాగము పండాలి, మన అమ్మని కొలవాలి. ఈ కస్తూర్బా నిలయంలో మన చదువులమ్మది పూజ ఫలం, మన అందరి ఆకలి తీర్చు ఫలం. అమ్మకిదే మన వందనము, అమ్మకిదే మన వందనము. ఈ కస్తూర్బా నిలయంలో భారతి పిల్లల పాపలము, ఈ ఇల్లంతా కలిసుండెదము. పసుపు కుంకుమ కొల్లలుగా ఈ కస్తూర్బ ముంగిట కురియంగా ఈ కస్తూర్బ నిలయంలో. శుభములనొసగే ఈ మందిరము, శాంతికి నిలయం మా మందిరం. లక్ష్మి సరస్వతి వేదం లక్ష్యంతో పరిగెత్తెదము ఈ కస్తూర్బ నిలయంలో. భారతియే శ్రీ అన్నపూర్ణగా ప్రతిరోజు ఒక పండుగగా, బాలికలంతా చదువంగా ఈ కస్తూర్బ కలకలలాడంగా ఈ కస్తూర్బ నిలయంలో. అమ్మతనం ఈ సృష్టికి రూపం, ఆదిశక్తిగా ఎదిగిన రూపం, ఇంటికి దీపం ఇల్లాలి రూపం, ఈ జగమంతా భారతి రూపం ఈ కస్తూర్బ నిలయంలో. ఆడది అనగా చులకన వద్దు, ఆడవారికే చదువే ముద్దు, ఆడంబరమే అసలే వద్దు, ఆత్మీయత అనురాగమే ముద్దు ఈ కస్తూర్బ నిలయంలో. సేవలనొసగే ఈ మందిరము, సేవా జ్యోతిగా మన రూపం.